హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. Welcome to Thokarayudu channel. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశములే పంచమహాభూతములు. ఇవే ప్రకృతికి ఆధారములు. వాటిని నడిపించే మహాదేవుడే సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖాలతో పంచముఖుడై మనలను అనుగ్రహిస్తున్నాడు. పరమశివుడు ఈ జగతికే కాదు, సకల జీవులకు ఆధారం. అందుకే జగదీశ్వరుడని, జీవేశ్వరుడని పూజిస్తాం. విషాన్ని తాను మృంగి అమృతాన్ని పంచిన దివ్యమంగళమూర్తి మహాదేవుడు. అట్టి సుఖకరుడు, శుభకరుడైన పరమాత్మను అభిషేకించి పూజించడం ద్వారా పొందే మహాపుణ్యాన్ని ఇంత అంతా అని చెప్పలేము. దీపారాధన, అభిషేకము, ధూపము, బిల్వపత్రార్చన, ధ్యానము ద్వారా శివానుగ్రహం పొందవచ్చు. భర్తగల స్త్రీలకు మట్టితో చేసిన శివలింగము అనగా పార్థివలింగము మిక్కిలి ప్రశస్తము. భర్తృహీనులకు స్ఫటికలింగము శ్రేష్టము. స్త్రీలు బాల్యమునందు, యవ్వనమునందు, వృద్ధాప్యమునందు కూడా శుద్ధ స్ఫటికలింగమును పూజిస్తే సర్వభోగములు లభిస్తాయి. ఆ మహాదేవుని ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటూ మీ Thokarayudu channel. ఓం నమ శివాయ.